జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. ఈ చిన్నారులందరినీ చూసారా? వీళ్ళందరూ కూడా మరి ఆల్రెడీ వీళ్ళు పాడినటువంటి వీడియోస్ కూడా పెట్టాను నేను. అయితే విజయవాడ సీతారత్నం గారి సంగీత కళాశాల నుంచి వచ్చినటువంటి చిన్నారులు అన్నమాట. వీళ్ళందరూ చక్కటి కీర్తనని ఈ వేదిక మీద ఆలపించి స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. వీరందరికీ కూడా సర్టిఫికెట్లు, అలాగే మరి నిర్వహణ చేసినటువంటి సీతారత్నం గారికి మెమంటోస్ ఇవ్వడం ఇవన్నీ జరిగాయన్నమాట. ఈ కార్యక్రమాన్ని జిజ్ఞాస ట్రస్ట్ అండ్ వైటీఆర్ ట్రస్ట్, అలాగే నేను హరికీర్తనం నుండి మేమందరం ఉండి వీరికి ఈ బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇవి బహుమతులు ఎంతవి అని కాదు, కానీ వాటికి చాలా మధురమైనటువంటి జ్ఞాపకాలని నిలబెట్టుకునేటటువంటి శక్తి ఉండే ఒక బంగారపు షీట్లు అనుకోవచ్చు వాళ్ళు భవిష్యత్తులో. ఎందుకంటే ఇంత చిన్నప్పుడు మేము పాడామా, ఇంత చిన్నప్పుడే మాకు మా అమ్మ వాళ్ళు ఇంత కష్టపడి తీసుకువెళ్ళి అక్కడ స్వామివారి సన్నిధిలో చేయించారా, మా మేడం గారు ఈవిడ ఫస్ట్ మేము నేర్చుకున్నప్పుడు, ఇలా ఈ అనుభూతులన్నీ వాళ్ళకి గుర్తుంటాయన్నమాట సర్టిఫికెట్ చూసుకున్నప్పుడు. అందుచేత ఇటువంటి అద్భుతమైన ఆశీస్సులు అందించే పెద్దలు ఉన్నటువంటి వేదికల మీద వాళ్ళు పాడినప్పుడు చిన్నదైనా పెద్దదైనా అది గొప్ప ఆనందాన్నే ఇస్తుంది. ఇకపోతే వీరు అసలు వీళ్ళ నాట్యం చూస్తే ఇంకేమీ లేదు, మైమర్చిపోయేటటువంటి ఒక అనుభూతితో కూడినటువంటి నాట్యం. శారదా నాట్యాలయం విజయవాడ. వీరి గురువు గారు సంతోష్ గారు. వీరు కూడా వీరి విద్యార్థులందరినీ తీసుకుని వచ్చి చాలా సమయం, దాదాపు 2 గంటల సమయం ఇక్కడ నాట్య ప్రదర్శన ఇవ్వడం జరిగింది. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ ధనుర్మాస వ్రత మహోత్సవ వేదికపై ఈరోజు వీళ్ళు చక్కటి నృత్యాభినయం చేశారు. రాసలీల ఇంకా కొన్ని నృత్యాలు కూడా చాలా అద్భుతంగా చేసినటువంటి వాటిని కూడా తరువాత వీడియోస్ పెట్టడం జరుగుతుంది మన ఛానల్లో. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహంతో వీళ్ళు ఇంకా మరింత ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటూ అదే విషయాన్ని <laughs> నేను కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వారికి మెమంటో అలాగే సర్టిఫికెట్లు ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఇదే రాసలీల చూసినప్పుడు మేము బృందావనం సప్తాహం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ రాసలీల కార్యక్రమం చేయటం, అక్కడ కొంతమంది బృందాలు బృందాలుగా ఉండి చాలా బాగా చేస్తారనమాట. వారు ఒకరిని మేము పిలిచి ఆహ్వానించుకొని చేయించుకున్నాము. ఆ అనుభూతులన్నీ కూడా గుర్తొచ్చి వాళ్ళకి అదే విషయం మీ చెప్తున్నాను అనమాట నేను. సరే, ఆ ఉన్న సౌండ్స్కి దీనికి కుదరదని మరలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఏదేమైనా ఇంత చక్కటి కార్యక్రమంలో నేను పాల్గొవడం, నాకు ఉన్న ఎనర్జీ లెవెల్స్కి ఇది కాస్త కష్టమైన కార్యక్రమం అయినా కూడా ఇష్టంతో చేస్తూ ఉన్నా కాబట్టి చాలా ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాను. చిన్నప్పుడు ఎప్పుడో ఇట్లాంటి నాట్యాలు చూస్తూ ఉంటే ఎంత ఇష్టంగా ఉండేదో. దూరదర్శన్ వచ్చిన కొత్తలో అయితే ఆ ఆదివారం నాడు ఈ ప్రోగ్రాం ఉంటే ఆ టైంకి వెళ్ళి కూర్చొని చూసేవాళ్ళమి. ఆ తర్వాత ఇక పెద్ద టీవీలు వచ్చినా కానీ సమయం లేక చూడడం మానివేయటం జరిగింది. కానీ ఇప్పుడైతే ఈ నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతం నేను కూడా చేసుకోవాలని, స్వామి సన్నిధిలో ఉండి ఇక్కడ చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఇక్కడ ఉండటంతో ప్రశాంతమైనటువంటి మనసుతోటి వీటన్నిటిని కూడా చూస్తూ ఆనందాలను అనుభవించగలుగుతూ ఉన్నాను. వాటన్నిటిని మీతో పంచుకోవడం నాకు ఇష్టం కాబట్టి ఈ జ్ఞాపకాలని ఎప్పుడో ఒకసారైనా మళ్ళీ చూసుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఆనందాన్ని కలిగిస్తాయనే ఉద్దేశంతో వీటిని మన ఛానల్లో పెడుతూ ఉన్నాను. అందరూ కూడా చూడండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.